అందరికీ నమస్కారం. నిన్న సునీత ప్రెస్ మీట్ చూసిన తర్వాత వివేక హత్య కేసు వెనక ఉన్నది ఎవరు, చంపింది ఎవరు అనే దానికి చాలా స్పష్టమైన క్లారిటీ వచ్చి ఉండదు. ఇంకా ఎప్పటికీ క్లారిటీ రాకపోతే ఇక మీరు పిచ్చోళ్ళు అన్నట్టే అర్థం. ఎందుకనంటే ఇప్పటికే అనేక కోణాలలో ఎవరు చంపారనే దాని మీద cbi ఒక క్లారిటీ ఇచ్చింది. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డితో పాటు శివశంకర్ రెడ్డి, అలాగే దస్తగిరి, ఇలాంటి కొంత గంగిరెడ్డి, ఇలాంటి కొంతమంది పేర్ల మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పుడు సునీత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దీని వెనక ఉన్నది ఎవరు, వీళ్ళని కాపాడుకుంటూ వస్తుంది ఎవరు అనేది కూడా స్పష్టం వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హంతకులను కాపాడుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఒక సునీత నిన్న ఒకే ఒక మాట చెప్పింది, ఆ మాటను బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. హంతకులు పాలకులుగా ఉండకూడదు, మా అన్న పార్టీకి ఓటు వేయొద్దు అంటే హంతకుల పార్టీ ఎవరిది ఇది? ఇప్పుడు మీరు చెప్పండి, హంతకుల పార్టీ ఎవరి పార్టీ అని అర్థం? వైఎస్ఆర్సీపీ పార్టీ హంతకుల పార్టీ. ఆ పార్టీని నడిపేవాళ్ళు కానివ్వండి, ఆ పార్టీలో ఉన్నవాళ్ళు కానివ్వండి, అయితే డైరెక్ట్గా హంతకుల కోవలో ఉన్నారు లేదా హంతకుల్ని కాపాడేవారి కోవలో ఉన్నారు. కాబట్టి అలాంటి పార్టీకి ఓటేయొద్దు, అది ప్రజాస్వామ్యానికి చేటని చెప్పి నిన్న సునీత చెప్పింది. నిన్న సునీత ప్రెస్ మీట్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇది కోలుకోలేని దెబ్బ. సునీత కూడా ఇప్పుడు ఎందుకు పెట్టిందంటే రీజన్ అదే, మా అన్న పార్టీకి ఓటేయొద్దని చెప్పడానికే పెట్టింది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలతో ప్రజలను మోసం చేసినట్టే మెత్తని మాటలతో అప్పుడు సునీతను కూడా మోసం చేశాడు. పాపం అది సునీత మోసపోయానని తెలుసుకోవడానికి కొంచెం సమయం పట్టింది. ఒక డైలాగ్ కూడా చెప్పింది, సినిమాల్లో చూస్తాం మనం, వాళ్ళే హంతకులుగా ఉండి మన చుట్టూ చేరి మనకేదో మంచి చేస్తున్నట్టు నటిస్తారు, మనం వాళ్ళ హంతకులు అని చెప్పి వాళ్ళని గుర్తించలేమని చెప్పి చెప్పింది. అంటే హంతకులు మన చుట్టూ తిరుగుతారు, కానీ మనం వాళ్ళ హంతకులు అనుకోం, మనకు మంచి చేసేవాళ్ళు అనుకుంటాం. అలాగే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా పంచన చేరి సునీతకి ఏదో మంచి చేస్తున్నట్టు నటిస్తే పాపం తెలుసుకోలేకపోయిందట అప్పట్లో. తరువాత వాళ్ళ నైజం తరువాత బయటపడింది. జగన్మోహన్ రెడ్డి నైజం కూడా ఉన్నట్టుండి తర్వాత ఒక్కసారిగా బయటపడింది. ఎలా బయటపడింది అనేది కూడా చెప్తాను. ఇక అవినాష్ రెడ్డి ఆ మార్చిని రూమ్ వద్ద బయట సునీత నిలబడితే చిన్న నా కోసం పదకొండున్నర దాకా ప్రచారం చేశాడు, నా కోసం పదకొండున్నర దాకా ప్రచారం చేశాడని చెప్తున్నాడంట. ఎందుకు చెప్తున్నాడు అంటే పెదనాన్న చిన్నాన్న నా కోసం పనిచేశాడు కాబట్టి ఆయన నేనేమి చేయలేదని చెప్పడం ఇండైరెక్ట్గా. సరే అది అయిపోయింది పో. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సునీత వెళ్ళి కలిసిందట. కలిసి అన్న మరి హంతకుల్ని పట్టుకోవాలి ఖచ్చితంగా అంటే, అదేంత పని, నేను ముఖ్యమంత్రిగా ఉండి నేను హంతకుల్ని పట్టుకోకపోతే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు, బాబాయి హంతకుల్ని పట్టుకుని తీరుతాం ఖచ్చితంగా అంటే పాపం సునీతకు కొండంత ధైర్యం వచ్చిందంట. మా అన్న అండగా ఉన్నాడు, ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి ఇక దోషులు దొరికిపోయినట్టేనని. సరే రోజులు గడుస్తున్నాయి కానీ కేసు ముందుకు సాగట్లా, సిట్లు అయితే మారుతున్నాయి. ఏంట్రా కేసులు అని సునీతకు ఒక అనుమానం వచ్చింది. సరే రాష్ట్ర పోలీసులు వల్ల కావటం లేదేమో ఛేదించటం, cbi విచారణకి ఇద్దామని వెళ్ళి అడిగిందట. అన్న cbi కే విచారణకి ఇద్దాం కేసు, ఆల్రెడీ మనం పిటిషన్ కూడా వేసున్నాం కదా, రాష్ట్ర ప్రభుత్వం ఒక స్టాండ్ తీసుకుంటే cbi వేగంగా విచారణ చేస్తుంది కాబట్టి cbi విచారణకి ఇస్తున్నట్టు నువ్వు ఒక ప్రకటన ఇవ్వంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి లేని నిజరూపం బయటపడిందట. అప్పుడు అన్నాడంట జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడైతే cbi విచారణకి ఇద్దామని చెప్పి సునీత అడిగిందో, నువ్వు సిబి కేసు cbi విచారణకి ఇస్తే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడట, అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడట అని సునీతతో అన్నాడట. అసలు కేసు cbi విచారణకి ఇవ్వటానికి అవినాష్ రెడ్డి బీజేపీలో వెళ్ళడానికి ఏంటి సంబంధం? Point number one. Next, ఇది నాకు ఆల్రెడీ పదకొండు cbi కేసులోనే ఇది పన్నెండవ కేసు అవుద్ది, నాకు పోయేదేమీ లేదు అన్నాడట. cbi విచారణకు వివేక హత్య కేసు ఇస్తే జగన్మోహన్ రెడ్డి మీదకి ఎందుకు వస్తుంది కేసు? పాయింట్ నెంబర్ టూ అది అర్థమైందా మీకు? పాయింట్ నెంబర్ వన్లో విచారణలో మొట్టమొదట దొరికిపోయేది అవినాష్ రెడ్డి కాబట్టి వెళ్ళిపోతానన్నాడు. ఎక్కడికి? బీజేపీలోకి వెళ్ళిపోతాడంట అని చెప్పి సునీతను బెదిరించాడు. పాయింట్ నెంబర్ టూలో వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంది జగన్మోహన్ రెడ్డి కాబట్టి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎక్కడైనా లింక్ తగిలితే కేసు పడద్దు కాబట్టి అయితే నా మీద పన్నెండవ కేసు అవుద్ది కానీ నాకు పోయేదేమీ లేదు అన్నాడు. అంటే ఈ కేసు వెనక ఉన్నదెవరు, వాళ్ళని కాపాడుతున్నది ఎవరు అనేది మీ అందరికీ అర్థమైంది కదా. సో అది మ్యాటర్. అప్పుడు సునీతకు అప్పుడు కూడా పూర్తిగా బల్బు వెలగల. తర్వాత కొంతమంది వైవి సుబ్బారెడ్డి బ్రదర్ అనిల్ ద్వారా ఆ రాయబారాలు నడిపి cbi విచారణకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తే అవట్లా. అప్పుడు సునీత తెగించి తానే పిటిషన్ వేసి తర్వాత cbi విచారణ కోరింది. కోరిన తర్వాత ఏం చేశారు? cbi అధికారులను అడ్డుకుని కేసు రాకుండా అడ్డుకున్నారు. తర్వాత కేసును పక్క రాష్ట్రానికి బదిలీ చేశారు. ఎంత దౌర్భాగ్యం అంటే సొంత బాబాయి చనిపోతే నువ్వు విచారణ చేయలేవు, cbi విచారణ చేస్తే చేయనివ్వవు, హంతకుల్ని పట్టుకోవు, పైగా అదే హంతకుల్ని అసెంబ్లీ సాక్షిగా పొగుడుతావు. ఏం పొగిడా నువ్వు అవినాష్ రెడ్డిని ఏమన్నావు? నా కన్ను లాంటోడు అన్నావు కదా, నా తమ్ముడు నా కన్ను లాంటోడు అన్నావు కదా, మరి ఆ కన్నేనంటే ఈరోజు చంపింది. అది పోతే సునీత కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది, దానికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఆ రోజు గొడ్డలితో నరికి చంపారని జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుసు? ఆ రోజు హత్య జరిగిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, మీరు కావాలంటే ఇంకా ఉన్న వెళ్ళి చూడొచ్చు. మాట్లాడాడు ఏమని? వివేక హత్య ఎలా జరిగిందనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు. ఇక్కడ రెండు ఘాట్లు వేశారు, ఇక్కడ మూడు ఘాట్లు వేశారు, ఇక్కడ ఘాటు వేశారు, ఘోరంగా చంపేశారు అని చెప్పి కథ చెప్పాడు. ఆయన స్క్రిప్ట్ చెప్పాడు. ఎలా తెలుసు ఆయనకి? అసలు అప్పటి వరకు చంపిన వస్తువు ఏంటనేది ఎవరికీ తెలియదు. అది గొడ్డలా, గుణపమా, లేకపోతే బలమైన ఇనప రాడ్డా, లేకపోతే ఇంకోట ఇంకోట పలుగా పారా సుత్త అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆ చంపిన గొడ్డలు అప్పుడు అక్కడ లేదు, అది మాయమైపోయింది. తర్వాత cbi విచారణలో పట్టుకున్నారు ఆ గొడ్డలను, అది వేరే విషయం. మరి ఎలా తెలుసు జగన్మోహన్ రెడ్డికి? పోలీసులకి తెలియదు, చూసిన వాళ్ళకి తెలియదు, జగన్మోహన్ రెడ్డికి మాత్రం గొడ్డలి అని స్పష్టంగా తెలుసు ఆయుధం ఏంటనేది. ఎలా తెలుసు? సునీత అదే అడుగుతుంది. cbi వచ్చి ఆ రోజు గొడ్డలి అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ గొడ్డలి పోటు అని జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుసు? రెండోది, గుండెపోటు అని సాక్షికి ఎవరు చెప్పారు? అంత రక్తపు మడుగులో పడిపోయి కొట్టుమిట్టులాడుతుంటే గుండెపోటు అని చెప్పి సాక్షికి ఎవరు చెప్పారు? సో ఈ రెండింటి మీద విచారణ చేయాలని చెప్పి సునీత కూడా డిమాండ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కనీసం cbi విచారణ చేయకపోయినా నీలో ఏమాత్రం విశ్వసనీయత విలువలు అనేది చింతకాయ మాటలు చెప్తావు కదా, ఉంటే నువ్వు గొడ్డల పోటు అని ఎలా తెలుసు? సునీత అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఎందుకు నా మీద పన్నెండవ కేసు అవుతుంది నాకేం నష్టం లేదని ఎందుకన్నావో సమాధానం చెప్పాలి. ఎందుకు అవినాష్ రెడ్డి బీజేపీలోకి పోతాడని ఎందుకన్నావో నువ్వు సమాధానం చెప్పాలి. ఎందుకు cbi విచారణ కావాలని ఒక పిటిషన్ వేసి మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకున్నావో సమాధానం చెప్పాలి. చివరికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడో తెలుసా?
నువ్వు నీ భర్త చంపేశారేమో మాకేం తెలుసు అన్నాడట. ఎంతకు బరి తెగించారంటే ఆ తండ్రి హత్య జరిగిన వారిని పట్టుకోవాలని పోరాటం చేస్తుంటే నువ్వు నీ భర్త చంపేశారేమో ఎవరికి తెలుసు అన్నాడట జగన్మోహన్ రెడ్డి. అంటే అప్పుడు సునీత అందట, నిజమేనన్నా, ఒకవేళ నిజంగా అది జరిగుంటే మా మీద తక్షణమే విచారణ చేయండి, మేమే దోషులని తేలితే మమ్మల్ని శిక్షించండి, నన్ను నా భర్తని ఇద్దరినీ శిక్షించండి అని చెప్పి సునీత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. అంటే ఎంతకు బరి తెగించారంటే పట్టుకునే బాధ్యత నాది అని చెప్పి తరువాత మీరే చంపారేమో అనేదాకా వెళ్ళిపోయింది వ్యవహారం. అంటే సునీతను ఎంత మానసికంగా వేధించారో, ఎంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారో, ఎంత భయపెట్టే ప్రయత్నం చేశారో ఒకసారి ఆలోచించండి. ఇంకా గ్రేట్ ఏంటంటే సునీత ప్రాణాలతో ఉంటాం. బహుశా ఆయన ఆవిడ ఎక్కువ ఢిల్లీలో ఉంటున్నట్టుంది, అందుకని కాబోలు ఆవిడ కొద్దిగా సేఫ్గా ఉంది. ఎందుకంటే ఇప్పటికే సునీత ప్రాణాలకు హాని ఉందని చెప్పి అనేక మంది సోషల్ మీడియా వేదికగా చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ కేసులో సాక్షులుగా ఉన్నటువంటి అనేక మంది హఠాత్తుగా చనిపోయారు, మనకు తెలుసు కదా. గంగిరెడ్డితో సహా, కుట్లు వేసిన గంగిరెడ్డితో సహా, ఎవరో భారతీరెడ్డి తండ్రి గంగిరెడ్డి, కుట్లేసింది ఆయనే, వాళ్ళ కంపౌండర్లు వేసింది ఆయన. సిబిఐకి నోటీస్ ఇస్తే ఆయన కరోనాతో చనిపోయాడు. కాబట్టి ఇలాంటివి, ఇది నేను చెప్పడం కాదు, సుప్రీంకోర్టు చెప్పింది. ఈ కేసులో అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోయారని చెప్పి కేసును పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలని అడిగిన సందర్భంలో cbi చెప్పింది, ఈ కేసులో అనుమానాస్పదంగా ఉండి విచారించాల్సిన వాళ్ళు అకస్మాత్తుగా చనిపోతున్నారని cbi చెప్తే కోర్టు అగ్రీ చేసింది దాన్ని. నేను చెప్పడం కాదు, అది కోర్టు అగ్రీ చేసింది. సో ఈ రకంగా అయితే నిన్న సునీత ఆ ప్రెస్ మీట్కి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఈ ఒక్కులైన చాలు ఎవరు చంపారు అనటానికి. హంతకులు పాలకులుగా ఉండకూడదు, మా అన్న పార్టీకి ఓటేయొద్దు, రాష్ట్ర ప్రజలకు సునీత పిలుపు. సొంత చెల్లిని జగన్ వంచించారు, రాష్ట్ర ప్రజలకు మాత్రం ఈ న్యాయం చేస్తాడా? సొంత చెల్లికి వెన్నుపోటు పొడితే. విలువలు విశ్వసనీయతలు అనే మాటలు ఏమయ్యాయి? మా నాన్న హత్య జరిగి ఐదేళ్లైనా దర్యాప్తు పూర్తి కాదా? ఢిల్లీ వేదికగా సూటి ప్రశ్నలు. సో కాబట్టి మీకు ఒక విషయం అర్థమైపోయి ఉంటుంది, హంతకులు హంతకులుగా ఉన్నవారు పాలకులుగా ఉండకూడదు, అంటే మా అన్నకు ఓటేయొద్దు. ఇందులో హంతకులంతా కూడా వైసీపీ పార్టీలోనే ఉన్నారు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఆ పార్టీలో ఉన్నారు, వాళ్ళని కాపాడుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉన్నాడు. కాబట్టి ఆ పార్టీకి ఓటేస్తే మీరు ఒక హంతకుల పార్టీకి ఓటేసినట్టే, కాబట్టి ఆ పార్టీకి ఓటేయొద్దు. రెండోది, దీనికి సంబంధించిన మరొక వార్తను చూడండి. వంచన, మోసం, హత్య హత్య రాజకీయ వంచన, మోసం, హత్య రాజకీయాలు. వైసీపీ పార్టీ గురించి ఎవరైనా అడిగితే ఈ మూడు పదాలు చెప్పండి, ఆ పార్టీ కరెక్ట్గా సెట్ అయ్యే పదాలు. వైసీపీకి ఓటేయొద్దు, ప్రజా తీర్పుతోనే నాకు న్యాయం కావాలి, వివేక హంతకులను రక్షిస్తున్న జగన్, నా అక్క చెల్లి అంటారే, నేను చెల్లిని కాదా, పెత్తందారులు ఎవరు, ఎవరితో యుద్ధం, విశ్వసనీయత విలువలు ఉత్తి మాటలేనా, వివేక హత్య కేసులో ఆ మాటలు గుర్తుకు రావా, న్యాయం కోసం మొదట అడిగింది అన్ననే, ఆయన చెప్పిన సమాధానాలతో ఆశ్చర్యపోయా, ఈ కేసులో జగన్ పాత్రపై విచారణ జరగాలి, అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించాలి. సునీత స్ట్రైట్గా చెప్పిన పాయింట్లు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి విలువలు విశ్వసనీయతలు వంకాయలు కథలు చెప్తాడు కదా, మాట తప్పన మడమ తిప్పనని. మరి హంతకులను పట్టుకునే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి అవగాహన చెప్పి నువ్వు మీరే చంపేశారేమోనని చెప్పి ఎందుకు మాట తప్పావు? ప్రతిపక్షంలో ఉండగా cbi విచారణ కావాలన్న నువ్వు ఎందుకు తర్వాత cbi విచారణ అవసరం లేదన్న పిటిషన్ వెనక్కి తీసుకున్నావు?
ఎందుకు అవినాష్ రెడ్డిని అసెంబ్లీ సాక్షిగా నా తమ్ముడు నా కన్ను అని చెప్పి కాపాడే ప్రయత్నం చేశావు? అంటే అవినాష్ రెడ్డి దొరికితే విషయం నీ మీదకి వస్తుందని భయమా? నువ్వు చెప్పాలా? విలువలు సొంత కుటుంబానికి పనిచేయని విలువలు విశ్వసనీయతలు, సొంత కుటుంబంలో పనిచేయని మాడదప్పలాలు మడమ తిప్పడాలు రాష్ట్ర ప్రజలకు ఎలా పనిచేస్తాయి? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? నువ్వు సూటిగా సుత్తి లేకుండా సమాధానం చెప్పు. పక్కనాడి పెళ్ళాల గురించి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం కాదు. చతుష్టయాలు దుష్ట చతుష్టయాలు అవి కాదు. దుష్ట చతుష్టయం ఎవరో ఈరోజు సునీత చెప్పింది. ఎవరు రాష్ట్రానికి హానికరమో ఎవరు రాష్ట్రానికి ప్రమాదకరమో ఈరోజు సునీత చెప్పింది. మీరు ప్రమాదకరం కాబట్టి ఈ పార్టీకి ఓటేయొద్దని చెప్పి సునీత చెప్పింది. ఇది ఈ ఘటన మొత్తాన్ని కూడా సునీతకు మనం న్యాయం చేయాలనుకునే ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని ఏంటంటే పార్టీలు కులాలు మతాలతో సంబంధం లేకుండా ఓటు ద్వారా మీరు తీర్పు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గద్దెను దిగితేనే వివేక హంతకులు దొరుకుతారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ హంతకులు దొరకనే దొరకరు. కాబట్టే సునీత ఏం చెప్పింది, మా అన్నను గద్దె దించండి, ముందు మా నాన్నకు న్యాయం జరగాలంటే ముందు మా అన్నను ముఖ్యమంత్రిగా ఓడించండి, అప్పుడు మా నాన్నకు నిజమైన న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ ఘటన మన కుటుంబంలో జరిగిన ఒక ఘటనగా భావించి సునీతకు మద్దతు తెలపాలనుకునే ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దు.